సూర్యాపేట జిల్లా పాలకీడు మండల కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి డెక్కన్ సిమెంటు ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్కు సంబంధించినటువంటి వలస కార్మికులు అవుట్సోర్సింగు పద్ధతులలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి వినోద్ అనేటువంటి వలస కార్మికుడు, అవుట్సోర్సింగ్ కార్మికుడు ఈ కంపెనీలో మృతి చెందడం జరిగింది. మృతి చెందినటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి తోటి కార్మికులు ఆ కార్మికునికి న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ కార్మికులు కంపెనీ ముందు నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులలోనే పోలీసులు ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలను గొడవ జరగకుండా, లేదు ఎలాంటి సంఘటనలు జరగకుండా చూస్తున్నటువంటి పరిస్థితులలోనే కార్మికులు ఒక క్రమ పద్ధతిలో మా కార్మికుడు చనిపోయాడు, ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుండి రాష్ట్రాలు దాటి మేము పొట్ట చేత పట్టుకొని ఇక్కడ బ్రతకడానికి వచ్చాము, మా కార్మికుడు చనిపోయాడు, చనిపోయినటువంటి కార్మికుని పట్ల మా సానుభూతిని వ్యక్తం చేస్తున్నాం, ఆ కార్మికునికి నష్టపరిహారంగా ఆర్థిక సహాయం చేయాలని మేము కోరుతున్నాం అని మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే జరిగినటువంటి గొడవ ఏదైతే ఉందో ఆ గొడవ కొంత ఉధృతంగా మారడం జరిగింది. ఈ గొడవ అనేది పోలీసుల మీద కానీ, పోలీసులు కార్మికుల మీద కానీ చేసినటువంటి లాఠీ చార్జ్ కానీ, రాళ్లు రువ్వడం కానీ ఇది ప్లాన్డ్ ప్రకారంగా ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి సంఘటన కాదు. కడుపు మండి మా కార్మికుడు చచ్చిపోయాడు, కార్మికునికి నష్టపరిహారం ఇవ్వండి, కుటుంబాన్ని కాపాడండి అనేటువంటి విషయంలోనే వాళ్ళ బాధను వ్యక్తం చేశారు తప్ప దాడి చేయాలనేది కాదు. ఈ రకమైనటువంటి సంఘటనను పత్రికా విలేకరులు కొంతమంది పత్రికలు ఉద్దేశపూర్వకంగా కావాలని బీహారు వలస కార్మికులు అరాచకాలు అనేటువంటి శీర్షికలో ఈ రకంగా మాట్లాడడం అనేది, రాయడం అనేది ఇది సరైనది కాదు. ఎక్కడో మన జిల్లాలో మన ప్రాంతానికి మనల్ని నమ్ముకొని, మన ఫ్యాక్టరీని నమ్ముకొని, మన యాజమాన్యాలను నమ్ముకొని వాళ్ళ శ్రమ చేస్తున్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళు వలస కార్మికులు అనేటువంటి ఆలోచన లేకుండా ఇక్కడ జరిగినటువంటి సంఘటనను ఏమాత్రం పరిశీలన చేయకుండా వలస కార్మికులు యాజమాన్యం మీద, పోలీసుల మీద దాడి చేశారనేటువంటి పెద్ద పెద్ద అక్షరాలతోటి రాయడం అనేది దీన్ని మేము భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా చనిపోయినటువంటి కార్మికునికి యాజమాన్యం స్పందించాలి, కాంట్రాక్టర్ స్పందించాలి, ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా సహకరించాలి. ఏది ఏమైనా ఒక మనిషి చనిపోయాడు, మనిషి కుటుంబం ఆగమైపోయాది. కాబట్టి చనిపోయినటువంటి ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి ఆ వినోద్ అనేటువంటి కార్మికునికి ఈ డెక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ గుత్తేదారు బాధ్యత వహించి ఆ కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఇవ్వాలని, లేనిచో ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర కమిటీ కానీ జాతీయ కమిటీ కానీ జరిగిన సంఘటన మీద మరణించిన కార్మికులకు సంబంధించినటువంటి అనేక పూర్వపర విషయాలన్నీ కూడా మేము పరిశీలన చేస్తాం. పెద్ద ఎత్తున ఈ కార్మికుని మృతి పట్ల జరిగినటువంటి సంఘటన పట్ల యాజమాన్యం అనుసరిస్తున్నటువంటి, గుత్తేదారు అనుసరిస్తున్నటువంటి మొండి వైఖరి ఏదైతే ఉందో దీన్ని పట్ల మేము సీరియస్గా ఉండి పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని, కార్మికోద్యమాన్ని మేము నడపడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం.
మిత్రులారా, జాన్పాడ్లోని డెక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఈ ఆందోళన జరిగి కార్మికుల మీద